బాబా ఫ్లెక్సీలు కట్టుకున్నది ఎంటర్టైన్మెంట్ కోసం, వాళ్ళు ప్రైజులు ఇచ్చి కట్టుకున్నారు. మీరు ముడ్డు కింద వేసి కూర్చుంటానికి కాదు, అది పద్ధతి కూడా కాదు. మీరు అవి ముడ్డు కింద వేసి కూర్చుంటాం పద్ధతి కాదు. ఎంతో విలువైనవి వాళ్ళకి అవి. అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు నాగేశ్వరరావు గారు పళ్ళు చెక్ చేసుకోండి.
గౌరవనీయులు మాగంటి సుబ్బయ్య గారు మాడుగుల వారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబా వెనకమాల ఇతరులు ఎవరు రావద్దు. ఆ జతకు సంబంధించిన వారు ఆహ్వానితులు, బహుమతి దాతలు, వారు తప్ప ఇతరులు ఎవరు రావద్దు కోర్టులోకి. ఓకే. మాగంటి సుబ్బయ్య గారిని ఈ జత ఎత్తుకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వేదా సీడ్స్ వారు మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. స్టాల్ ఏర్పాటు చేసి ఆ సదుపాయాన్ని వినియోగించుకోవాలి. పిఐ సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. పద్మజ సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇండోఫిల్ వారు కూడా స్టాల్ ఏర్పాటు చేశారు.
హలో బాబాయ్, కొద్దిగా మైకు దగ్గర పెట్టుకుని మాట్లాడు, సౌండ్ రావట్లేదు అందుకని.
మాగంటి సుబ్బయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మల్లయ్య గారిని, మాగంటి సుబ్బారావు గారిని, మాగంటి సుబ్బయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓకే,
Hello hello.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 8వ జతగా ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, ఎద్దలపూడి మండలం బాపట్ల జిల్లా, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టపల్లి వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు రెడీగా ఉండాలి. 9వ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్, గాదే విన్నారెడ్డి గారు, గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మట్టంపల్లి వారి జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు 6 పళ్ల విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం 9 గంటలకు 4 పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, రేపు 10 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 8వ జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్, యద్దనపూడి, బాపట్ల జిల్లా, గాది సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్, గాది ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, రాజే సుందరమ్మ పాల్రెడ్డి మెమోరియల్ గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి బయలుదేరి రావాలండి మీ జత. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 6 పళ్ళ విభాగంలో ఏడవ జతగా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
బాబాయ్ కొంచెం చూడు.
4 నిమిషముల ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి, 3 నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల 27 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషమే ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
30 సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగుతూ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3750 అడుగులు. 3750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.